హెచ్చరిక కాదు, రిక్వెస్ట్ అన్న ముందే నేను. దాని తర్వాత గవర్నమెంట్ వచ్చేది చంద్రబాబు నాయుడు గవర్నమెంటే. నేను అందరి మాదిరి ఉండను. నేను చాలా తగ్గుగా ఉంటా ప్రతి ఎంప్లాయీతో. అన్నానే నేను సంబోధిస్తా. ఏమయ్యా, మీకేం పట్టింది ఎలక్షన్? మాకు లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్. నాకు తెలుసు, అవతల వాళ్ళు ఏమేం చేయాలో మీ చేత చేపిస్తున్నారు. ఇది మాకు life and death question. Requesting you people, please, సచివాలయం సిబ్బంది దీంట్లోకి ఎంటర్ కావద్దండి. చెప్పలేని పదాలు ఉన్నాయి, మీరు ఏమేం చేస్తున్నారు. ఆహా, నేను I'm educated. మా నాన్న కాలం నుంచి రాజకీయంలో ఉన్న మా నాన్న జిల్లా పరిషత్ చైర్మన్, ఎమ్మెల్సీ, మా అన్న తొమ్మిది సార్లు ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్. అటు మా మామ సైడ్ చూస్తే ఆయన నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఎమ్మెల్యే. రాజకీయం అంటే మా ఇంట్లో పుట్టింది. జోక్యం చేసుకోవద్దండి, జోక్యం చేసుకోవద్దండి. ఇంతగా రిక్వెస్ట్ చేస్తానా, జోక్యం చేసుకోవద్దండి. సచివాలయం సిబ్బంది వాళ్ళు ఎవరు పిచ్చోళ్ళు రిజైన్ చేసినారు, పోయినారు, పోతారు, చాలా పూసుకుంటున్నారు. చెప్తా చూడండి, మీరు ఉద్యోగస్తులు, we give respect you, we give respect you. Election దీంట్లో మాకు లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్. చూడండి, మీరు ఎట్లన్నా తీసుకోండి, ఇది నేనే బాధపడినా, నా మీద కామెంట్ చేసినా బాధపడినా, మీ జోలికి ఎప్పుడు రాలే. మీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చిన, ఇప్పుడు కూడా రెస్పెక్ట్ ఇస్తాను. మానుకోండి, హాయిగా మీ పని మీరు చేసుకోండి, మీ ఇంట్లో మీరు హాయిగా ఉండండి. ఇది మాకు సంబంధించినది ఎలక్షన్ అంటే. మీరు ఎవరికైనా ఓటు వేసుకోండి, అది మీ ఇష్టం. చెప్తున్నా, please, I'm requesting you.
Please, I'm requesting you, ఎవ్వరు కనపడకూడదు, హాయిగా ఓటు వేసుకోండి. అంతేగాని ఇంకో పార్టీకి తొత్తులుగా ఉంటే మటుకు చెప్పరాను, చెప్పను, చేసి చూపిస్తా. మళ్ళీ చెప్తున్నా, I'm requesting you, you are only employees. మీరు పని చేయాల్సిందే, మా కోసం పని చేస్తారు. అంతేగాని ఆహా అంత మీరేనా, అంత మీరేనా చెప్పినాను, దయచేసి మానుకోండి. మళ్ళీ చెప్తున్నా, రిక్వెస్ట్ అంటాను. ఒకవేళ మీ వాళ్ళని చెప్పి బెదిరిస్తాడు, నేను బెదిరియడం లేదు. నేను చెప్పింది జరగకపోతే ఇంకో విధంగా ఉంటుంది. రైట్, ప్లీజ్, మళ్ళీ ప్లీజ్ అంటాను, మాకు life and death question, please మానుకోండి. మీ ఉద్యోగం గవర్నమెంట్ ఏం చెప్పిందో చేయండి. లోకల్ క్యాండిడేట్లు ఏదో చెప్తే చేస్తే లోకల్ క్యాండిడేట్కే ఉండరు రేపు, లోకల్ క్యాండిడేటే ఉండడు, హాయిగా ఆయన ఊరు చేరుకుంటాడు. మేము 42 నుంచి ఇదే ఇంట్లో ఇట్లే ఉన్నాం, ఎక్కడ బయటికి పోలే. మన వాళ్ళు కూడా తయారవుతున్నారు. మేము ఈ ఊరు ఇడిచిపెట్టాం, మీ ఊరు మాకు అన్ని విధాల సహాయ సహకారాలు ఇంత జంపు ఇంత లావు చేసిందంటే ఈ ఊరే. మళ్ళీ చెప్తున్నా సచివాలయం సిబ్బందికి, సచివాలయం సిబ్బంది ప్లీజ్. రైట్ మా, thank you.